అండి అందరికీ. మాధురికి అయితే ఫీవర్ బాగా వచ్చ- అంటే సర్ది బాగుంది, తలనొప్పి ఉంది, నోటి రుచి లేదంట. ఇడ్లీ తిని తిని వాంతికి వస్తుందంటే ఇక ఆయిల్ లేకుండా దోశ అయితే పెడుతున్నాం. చేత కావట్లేదంట,
ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది.
ఎప్పుడు నవ్వుతున్నాడు. వాళ్ళ డాడీ రెండు రోజుల నుంచి కొంచెం పని బిజీ ఉంది. వాళ్ళ డాడీ రెండు రోజుల నుంచి సరిగా అవపడట్లే, ఆమెకెంబడే జ్వరం పట్టుకుంది. అది ప్రాబ్లం. ఒక పూట వాళ్ళ డాడీ ఆమె దగ్గర ఉండనుకో ఎమ్మడే జ్వరం పోద్ది,
అయితే హాస్టల్లో వేస్తున్నామండి మా అక్కని.
ఎమ్మడే జ్వరం పోద్ది ఇంకా వాళ్ళ డాడీ పక్కన కూర్చుంటే.
డాడీ ఇప్పుడు నేను డాడీని తెప్పినా, ఓ భీమ్ బుష్ తీసినా డాడీని తెప్పించిన.
డాడీ కూతుర్లు, డాడీ కూతుర్లు మనకంటే అట్లా ఉండదు, అందరితోటి ఉంటాడు. వీళ్ళిద్దరేమో డాడీ కూతుర్లు. ఆయన జర ఇంటికాడ టైం సెట్ అవ్వట్లేదు పాపం, బిజీ అయిండు. అట్లా ఈమెకు జ్వరం పట్టింది.
ఎంతైనా పెద్ద బిడ్డ అంటేనే.
అది హెల్త్ పరంగా కాదండి, సర్ది జ్వరం అవన్నీ డాడీ ప్రాబ్లం.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ
మీలో ఎవరైనా ఉన్నారా అట్లా డాడీ కూతుర్లు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఎందుకంటే నాకు డాడీ కూతుర్లే ఎక్కువ ఎదురవుతారు మన సబ్స్క్రైబర్లు కాను.
ఆమె డాడీ కూతురు కాదండి. Okay bye
Bye.
bye.
Bye.